హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. కొన్ని సినిమాల్ని కొంతమంది కావాలని తొక్కే కార్యక్రమాలు చేస్తారు. సినిమా రిలీజ్ అయిన వెంటనే థియేటర్ నుంచి బయటకు వచ్చి ఈ సినిమా బాగాలేదని, అలాగే సినిమా చూస్తున్నప్పుడే ట్విట్టర్లో ఈ సినిమా బాగాలేదని, చూడకపోయినోడు కూడా ట్విట్టర్లో సినిమా బాగాలేదని పోస్ట్ చేసిన సందర్భాలు కోకొల్లలు ఉంటాయి. ఒక సినిమాని చంపడానికి ప్రత్యర్థి వర్గం ఎన్ని కుట్రలు చేయాలో అన్ని చేసిందని చెప్పడానికి best example Game Changer. Game Changer మూవీలో కంటెంట్ ఉండి కూడా సరే ఆ సినిమా మరీ దారుణంగా ఉంది, దరిద్రంగా ఉంది, సినిమా అస్సలకే బాగాలేదు అని అంటేనేమో నిజమే, సినిమా బాగాలేని సినిమాని ఎంత మనం బాగుందని చెప్పినా కూడా జనాలు మననే అంటారు. కానీ బాగున్న సినిమాని కూడా చంపేశారు. పబ్లిక్ థియేటర్ నుంచి బయటకు వచ్చి సినిమా బాగుంది, ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు బయట అని చెప్పి పబ్లికే మాట్లాడారు. ఎన్నో వీడియోలు మీరు చూసి ఉంటారు. ముఖ్యంగా ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతి టైంలో సినిమా చూసిన వాళ్ళందరూ మాకు అసలు ఏమీ బాగాలేదనిపించలేదే, చాలా బాగుంది అని చెప్పి చెప్పారు. అయితే మొత్తానికి ఆ సినిమాని కొంతమంది నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడం వల్ల ఆ సినిమా అనుకున్నంత సక్సెస్ అయితే కాలేదు. అయితే ఆ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ కూడా బయటకు ఎవరు చెప్పలేదు. మరి దీనికి ఎన్ సంబంధించి గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి సినిమా సక్సెస్ మీట్లు ఎందుకు పెట్టలేకపోయారు, ఆ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎందుకు బయట పెట్టలేకపోయారు, ఎందుకు ప్రమోషన్ కార్యక్రమాలు చేయలేకపోయారు, వన్ టు వన్ ఇంటర్వ్యూలు మీడియా ఛానల్స్కి ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది మరి దిల్ రాజు గారు చెప్పాలి, ram charan గారు అనే చెప్పాలి. మరి ఇప్పటికీ వాళ్ళు దీని గురించి మాట్లాడలేదు. సో ఎప్పటికైనా దీనికి సంబంధించిన విషయం బయటకు వస్తుంది. అయితే ఇలాంటి సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది, amazon prime సినిమా ఓటీటీలోకి వచ్చి రెండు వారాలు దాటుతుంది. అయినా కూడా number one hashtag trending number వన్లో ఉంది. ఇది ఆ సినిమా దమ్ము. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటికీ అమెజాన్ ప్రైమ్లో నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతుంది ఓటీటీలో. మరి ఈ సినిమా బాగలేనప్పుడు trending లో నెంబర్ వన్ trending లో ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. ఈ సినిమాను ఓటీటీలో చూసిన చాలామంది రివ్యూలు చెప్తున్నారు. ott రివ్యూస్ కూడా వచ్చాయి ఈ మధ్యన. సినిమా రివ్యూస్తో పాటు ott రివ్యూస్ కూడా చెప్తున్నారు. నార్త్ ఇండియా వాళ్ళు కానీ మన తెలుగులో కూడా అందరు కూడా సినిమా బాగుంది, చాలా బాగుంది. మరి సినిమా థియేటర్లో ఎందుకు ఫెయిల్ అయిందో మాకు అర్థం కావట్లేదు, థియేటర్లో ఎందుకు ఇలా నెగిటివ్ టాక్ వచ్చిందో అర్థం కావట్లేదు, మేము ఓటీటీలో చూసాము, ఎక్స్ట్రాడినరీగా ఉందంటూ పబ్లిక్ కూడా చెప్తా ఉన్నారు. అందుకే ఈ సినిమా ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ trending నెంబర్ వన్లో ఉంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇలా కొన్ని సినిమాలు నిజంగా బాగుంటాయి, మరి ఆ సినిమాలు సరైన టైంలో రిలీజ్ కాకనా, లేదంటే వాటిని ఇలా నెగిటివ్ ప్రచారం చేయడం వలన ఎందుకు అవి మిస్ఫైర్ అవుతూ ఉంటాయి, కొన్ని ఆశించినటువంటి విజయాలు సొంతం చేసుకో. అలా చూస్తే ఆరెంజ్ సినిమా ఆరెంజ్ సినిమా అప్పట్లోనే ఆ సినిమా ఎంత మంచి సాంగ్స్, ఎంత మంచి కంటెంట్, ఎందుకు అది పది పదిహేను సంవత్సరాల తర్వాత రావాల్సిన సినిమానా, కానీ ఇప్పుడు రీలోడెడ్గా రిలీజ్ అయినా కూడా జనాలు బ్రహ్మరథం పట్టారు. అలాగే చూస్తే కలేజా సినిమా ఇప్పటికీ టీవీలో వస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది, కానీ ఎందుకో అది ఫ్లాప్ అయిపోయింది, యావరేజ్ టాక్ అనుకుంది. అలాగే అతడు సినిమా ఇప్పటికీ టీవీలో వస్తే కానీ దాన్ని విడిచిపెట్టకుండా చూస్తాం, అంత బాగుంటుంది. కానీ థియేటర్లో ఆశించినంతటువంటి విజయం రాలేదు. ఇలా కొన్ని సినిమాలు థియేటర్లో ఫ్లాప్ అవడానికి కారణం నెగిటివ్ స్ప్రెడ్, కొన్ని రివ్యూలు, అలాగే సరైన ప్రమోషన్ లేకపోవడం, ఇలా నానా రకాలుగా ఆ సినిమా మీద ఎఫెక్ట్ చేసి ఉంటాయి. అలా ఇప్పుడు game changer మూవీ మీద మాత్రం పర్ఫెక్ట్గా చెప్పుకోవాలంటే నెగిటివ్ స్ప్రెడ్, అలాగే కొన్ని మూకలు కావాలని ఆ సినిమా హెచ్డి ప్రింట్ను బయటకు రిలీజ్ చేయడం, ఆ సినిమా మీద లేనిపోని నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో పాటు ఈ సినిమాకి సంబంధించినటువంటి బ్యానర్ ఏదైతే ఉందో వెంకటేశ్వర సినీ క్రియేషన్ దిల్ రాజు ఈ సినిమాని కరెక్ట్గా ప్రమోట్ చేయకపోవడం ఈ సినిమాకు పెద్ద మైనస్. కానీ ఇప్పుడు వాళ్ళ ఓటీటీలో మాత్రం దుమ్ము రేపుతుంది సినిమా, ఇప్పటికే ట్రెండ్లో కొనసాగుతుందంటే దీన్ని బట్టి చూస్తే మంచి సినిమాని మీరు నెగిటివ్ టాక్తో చంపేయచ్చు, కానీ వాళ్ళ అది బతికింది ఓటీటీలో. ఓటీటీలో ఇవాళ బ్రహ్మరథం పడుతున్నాడు, టాప్ ట్రెండ్లో కొనసాగుతుంది. That is game changer movie.